గతంలో గత సంవత్సరం ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే, పంట పండిస్తే, ఈ సంవత్సరం ఇరవై ఐదున్నర లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి వస్తుంది. కేవలం గత సంవత్సరం ఎనభై ఆరు సెంటర్లోనే కొనుగోలు జరిగింది. ఈ రోజుకి ఈ రోజున మూడు వందల సెంటర్లో కొనుగోలు జరుగుతూ ఉంది. సేకరించిన పత్తి కూడా పదిహేను వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు గత సంవత్సరం ఈ రోజుకు చేస్తే, ఈ రోజున లక్షా ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయటం జరిగింది. గత రైతుల సంఖ్య గత సంవత్సరం ఇదే రోజుకి ఆరు వేల ఐదు వందల యాభై మూడు, కానీ ఈ రోజుకి అమ్ముకున్నటువంటి రైతుల సంఖ్య యాభై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు. సేకరించిన పత్తి విలువ వచ్చి గత సంవత్సరం ఇదే రోజుకి నూట పది కోట్లు మాత్రమే, కానీ ఈ సంవత్సరం తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు విలువ కలిగినటువంటి పత్తిని సేకరించాం. రైతులకు చెల్లించిన గతంలో ఇదే రోజున ఎనిమిది కోట్లు మాత్రమే, కానీ ఇప్పుడు నూట పది కోట్లు రైతులకు వెళ్ళింది. అంటే పత్తి కొనుగోలులో కానీ వరి కొనుగోలులో కానీ గతంలో కంటే అన్నిటికంటే మిన్నగా ఈ సంవత్సరం అన్ని పారామీటర్స్లో we are in the number one. అటువంటి ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని భంగిలు చేసి, లేదు మా రాజకీయ పాపమే మాకు ముఖ్యం, మాకు రాజ్యాధికారమే ముఖ్యం, కాబట్టి మీ మీద బట్టగాల్చి మీదేస్తాం తుడుచుకోండి అనేటటువంటి దుర్బుద్ధికి వచ్చినటువంటి రాజకీయ పార్టీలు రైతు సంక్షేమం కోసం కాదు, మీ యొక్క అధికార దాహం తీర్చుకోవటానికి అనేది అర్థమవుతుంది. కాబట్టి అది తగ్గించి రైతుని ఎక్కడా కూడా ఆందోళనకరం చేయకుండా, ఆయన్ని ఎక్కడా కూడా ఇబ్బంది పడేటటువంటి ప్రకటనలు కానీ ఆయనకి నష్టం వచ్చేటటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి ఆ రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి. అదేనండి, మద్దతు ధర ఏమో కార్పొరేషన్ డైరెక్ట్గా ఇచ్చేస్తుంది అక్కడే. బోనస్ వచ్చి ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళాలి. ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళాలంటే ప్రాసెస్ జిల్లా నుంచి డిజిటల్ సైన్ చేసుకొని సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి రావాలి. ఆ యొక్క ఎండి సంతకం పెట్టిన తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రావాలి. ఫైనాన్స్ దగ్గర నుంచి మళ్ళీ ట్రెజరీకి వెళ్ళి ట్రెజరీ దగ్గర నుంచి ఆయన ఖాతాలోకి వెళ్ళాలి. ఆ ప్రాసెస్కి మూడు నాలుగు రోజులు టైం పడుతుంది.
ఈలోపు మిల్లర్లకు అమ్ముకుంటున్నారని కూడా అంటున్నారు.
మిల్లర్లకు అమ్ముకోవాలన్నా మీరు ఒక మంచి పేపర్కి వెళ్ళాలంటే ఆ పేపర్ క్రెడిబిలిటీ ఉంటేనే అక్కడికి వెళ్తారు, లేకపోతే మీ దగ్గర సరుకు ఉంటేనే ఆయన తీసుకుంటాడు. వ్యాపారస్తులు కూడా, రైతు కూడా మాకు ఎక్కడ రూపాయి ఇస్తే అక్కడ అమ్ముకుంటామండి. పర్చేసింగ్ సెంటర్ కంటే నాకు మిల్లర్ దగ్గర ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అతను మాయిశ్చర్ ఎంత ఉన్నా కొంటుండు.
మీరు పదిహేడు పర్సెంట్ వస్తేనే మీరు కొంటారు. మిల్లర్ దగ్గర డయ్యర్స్ ఉంటాయి కాబట్టి ఇరవై ముప్పై పర్సెంట్ తేమన్నా కూడా తీసుకొని ఇదే రేటు వస్తుంది నాకు. నేను ఎండబెట్టుకుంటే నాకు పది కేజీలు తగ్గుద్ది క్వింటాల్కి. అది నేను క్యాలిక్యులేట్ చేసుకొని అమ్ముకుంటున్నా. అంటే రైతుకు ఒక రూపాయి మంచిగా రావటం మీకు ఇష్టం లేదు. నో రిస్ట్రిక్షన్స్, రైతు ఎక్కడైనా అమ్ముకోండి, మీకు రూపాయి రావాలని చెప్తున్నాం. బయట ఎక్కడైనా డిస్ట్రెస్ స్పేస్ ఉంటే అన్నీ మేము కొంటామని చెప్తున్నాం. కోటి యాభై మూడు లక్షల బియ్యం కొనటానికి కూడా we are ready. కానీ రైతుని మట్టికి నష్టపెట్టాం. రైతుకి మార్కెట్లో వస్తే ఆడు ఇతర రాష్ట్రానికి వెళ్ళి అమ్ముకున్నా కూడా we are ready. ఇతర దేశానికి మీరు ఏమైనా సప్లై చేయదలుచుకుంటే కూడా చేయండి, రైతుకు లాభం వచ్చేటట్టుగా we are ready. రైతుకు మేలు జరగటానికే పద్ధతి తప్పితే రైతును నష్టపెట్టేటటువంటి పరిస్థితి లేదు. బయట ఎందుకు అమ్ముకుంటారండి? రూపాయి వస్తుంది కాబట్టి అమ్ముకుంటా. మార్కెట్ డిమాండ్లో ఎక్కడుంటే అక్కడికి అమ్ముకుంటా. అది కూడా తప్పేనా? అట్లా రైతుకు రూపాయి రావద్దా? రూపాయి రైతు బాగుపడొద్దా? అది కూడా దానికి అర్థం లేకుండా మాట్లాడేటటువంటి పార్టీలకి వత్తాసు పలికితే ఇబ్బంది అవుతుంది.
సార్
అయ్యా
రైతు భరోసా మీద నివేదిక ఎప్పుడు వస్తుంది? ఈ ప్రజా విజయోత్సవాలు అయిపోయే లోపల రైతుల నివేదిక వచ్చి రైతు భరోసా పడుతుందా?
బట్టి గారిని అడగాలి, చైర్మన్ గారు ఆయన.
సార్ ఇక్కడ
ఈ సన్న సన్న వడ్లది
రైతు బంధుకు సంబంధించి ఒకటే గొగ్గోలు పెడతా ఉన్నారు కదా టీఆర్ఎస్ వాళ్ళు.
అక్కడ డిస్కషన్ అయింది,
రెండు వేల పంతొమ్మిదిలో వారు కూడా రైతు బంధు ఇవ్వలేదు.
మనం ఇచ్చాం ఆ అమౌంట్, మనం ఇచ్చాం ఏడు వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు.
ఆ అమౌంట్ను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డిస్పర్స్ చేయటం జరిగింది. ఈరోజు స్పష్టంగా అసలు రైతు అనేవాడికి రైతు బంధు ఇవ్వాలనే ఒక ఆలోచన చేస్తూ ఉన్న తరుణం ఇది. రైతుకు మేలు చేయాలి, రైతుకు ప్రోత్సాహం చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్న ప్రభుత్వం ఇది. రైతు కాని వాళ్ళకు మీరు ఇవ్వమంటే గుట్టలకు, చెట్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇవ్వాలని అనుకున్న వాళ్ళు చేసిన తరుణం అది. ఈరోజు స్పష్టంగా చెప్తాను, రైతులకు ఒకసారి మీరు ఆలోచన చేస్తే బోనస్ ఇస్తూ ఉన్నామంటే బోనస్ ఒక్క ఎకరానికి ఎన్ని క్వింటళ్ళు పడతాయి? అన్ని క్వింటళ్ళకు సంబంధించి ఇంటూ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి. పన్నెండు నుంచి పదిహేను వేలు పై చిలుకు ఈరోజు బోనస్ రూపేణా వారికి అందజేస్తూ ఉన్నాము. దాన్ని రైతులు అయితే గుర్తిస్తూ ఉన్నారు, కానీ సోయలేని టీఆర్ఎస్ వాళ్ళు మేము గుర్తించాం దాన్ని అంటే మేమేం చెప్పలేం.
సార్ సార్ సిఎంఆర్ సిఎంఆర్ విషయంలో సిఎంఆర్ విషయంలో ఇక్కడ రైస్ మిల్లర్లు నిరసన తెలుపుతున్నారు కాబట్టి సన్నాల విషయంలో పక్క రాష్ట్రాలకు సీఎంఆర్ చేయించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
సన్న సన్న వడ్లది ధాన్యం ఉత్పత్తి ఎక్కు.
వాళ్ళ మూడు మెయిన్ డిమాండ్స్ ఉన్నాయి. అరవై ఆరు శా అరవై ఏడు శాతం రికవరీ, బ్యాంక్ గ్యారంటీ, పది శాతం బ్యాంక్ గ్యారంటీ, ఇంకా మిల్లింగ్ ఛార్జెస్ పెంచాలని వాళ్ళ మూడు ప్రధాన డిమాండ్స్ ఉన్నాయి.
అసోసియేషన్ జరిగింది మొన్న, ఉత్తమ్ గారు, నేను, సారు, they are agreed. ఒకటి రెండు జిల్లాలు కొంచెం డిలే అయింది, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మేము యథాతిథిగా పాత పద్ధతిలోనే మేము తీసుకుంటామన్నారు. ఓవర్ డిఫాల్టర్స్ ఉన్నట్టుకు మట్టుకి తగ్గిస్తున్నారు. రైస్ మిల్లర్స్ అందరూ కూడా వాళ్ళ యాజమాన్యాలు వచ్చి వాళ్ళ అసోసియేషన్స్ ఒప్పుకొని అక్కర్లేదు మీరు బయటికి పంపించాల్సినంత పరిస్థితి రానీయం, మేము చేస్తామని చెప్పి ఒప్పుకున్నారు. కాబట్టి నిన్న మొన్న అంతా ఫాల్ ఇన్ లైన్. ఫస్ట్ వీక్లో స్టార్ట్ అయినటువంటి కొనుగోళ్లు ఇప్పుడు సక్రమైన దారిలో పడ్డది. ఎక్కడా కూడా మీకు ఇబ్బంది రాదు. మొన్న సివిల్ సప్లైస్ మంత్రి గారు ఇచ్చిన కండిషన్స్కి వాళ్ళు ఒప్పుకున్నారు ఫైనల్గా. ఆ ఒప్పుకున్నటువంటి గవర్నమెంట్ పాత పద్ధతుల్లోనే మేము చేస్తామని చెప్పి కొన్ని వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. బ్యాంక్ గ్యారంటీలు హండ్రెడ్ పర్సెంట్ వద్దు, టెన్ పర్సెంట్ ఇవ్వండి, మిల్లింగ్ ఛార్జెస్ పెంచడం, ఇటువంటి వెసులుబాటు అంతా ఇచ్చిన తర్వాత they are in the line.
Sir, ఈ రైతు బంధు అనేది ఇన్ని ఎకరాల వరకు ఇస్తామనేది నాకు క్రాప్ ఏమన్నా పెట్టగలుగుతున్నారు సార్?
సబ్ కమిటీలో రావాలి, సబ్ కమిటీ రిపోర్ట్లో వస్తుంది అది.
మంత్రి గారు, శ్రీధర్బాబు గారు, ఈరోజు వికారాబాద్ లగచర్ల ఘటన సంబంధించి ఇప్పుడే సంగారెడ్డి జైల్లో ఉన్న రైతుల దగ్గర కేటీఆర్ వెళ్ళాడు. నిన్న తెలంగాణ భవన్కి ఆ లంబాడి మహిళా రైతులు కూడా వచ్చి తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. మీరేమో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆరే కుట్ర పన్నారని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు, మీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ.
ఇప్పుడు ఆరోపణ కానీ వాస్తవాలు మాట్లాడితే ఆరోపణలు కావు ఇవి. స్పష్టంగా చెప్తా ఉన్నాం. మీరు ఒకసారి వీడియో చూస్తే మాజీ శాసనసభ్యులు మేము ఎవరైనా వస్తే కొడతాం, కొట్టి తీరుతాం, బుద్ధి చెప్తామని చెప్పింది వారా? మేము ప్రభుత్వ అధికారులను తరిమి కొడతాము అని స్పష్టంగా చెప్పింది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారి అగ్రనేతలు. సరే, మేమేమన్నాము? ప్రభుత్వ అధికారులకు సంబంధించి భయాందోళనకు గురి చేసి చితుకబాది చంపే ప్రయత్నం చేయటం ప్రజాస్వామికంగా దాన్ని మీరు ఖండించకుండా ఆహ్వానం పలుకుతూ స్వాగతం పలుకుతూ సంఘీభావం తెలియజేస్తా ఉన్న తరుణం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పడం జరిగింది, అమాయకులైన ఆ గిరిజన రైతు సోదరులకు సంబంధించి వారికి ఉన్న అనుమానాలు కానీ వారికి ఉన్న ఆలోచనలు కానీ వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రజాస్వామికమైన పద్ధతిలోనే పోతాం రాబోయే కాలంలో కూడా.
వారిని అడ్డు పెట్టుకొని దాదాపు పదిహేను పదహారు మంది ఆ ప్రాంతంలో రైతు కాని వాళ్ళు కూడా బండలు విసరడం, వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని అక్కడ పోయి పరామర్శించడం జరుగుతూ ఉన్న సందర్భాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. పాత్రికేయ మిత్రులు కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. ఒక కలెక్టర్ పైన దాడి, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ పైన దాడి, చంపే ప్రయత్నం జరిగిందా లేదా స్పష్టంగా మేం చెప్పడం కాదు, టీవీలలో కనబడ్డాయి. ప్రజాస్వామిక పద్ధతిని అవలంబిస్తూ ముందుకు నడిచినాం తప్ప వాళ్ళను బలవంతంగా మీరు ఈరోజు దీనికి ఒప్పుకోవాలని చెప్పడం జరగలేదు. కలెక్టర్ గారు పోయి వారి అభిప్రాయ సేకరణ భాగంలోనే వారికి ఎక్కడికి వెళ్ళటం జరిగింది. దాన్ని బుల్డోజ్ చేసి మేము ఈ విధంగా చేస్తున్నామని ఎక్కడ కూడా చెప్పలే. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం మేము స్పష్టంగా, మేము ప్రజాస్వామికమైన పద్ధతిలో అక్కడ ఉన్న రైతు సోదరులు కానీ భూమి కోల్పోతా ఉన్న మా మిత్రులకు సంబంధించి వారికి ఏవైతే ఆలోచన ఉందో, అనుమానాలు ఉన్నాయో, లేకుంటే వారి అభిప్రాయాలు ఉన్నాయో తెలుసుకొని నివృత్తి చేసి వారిని కన్విన్స్ చేసే ఈరోజు మేము ఇండస్ట్రీస్లను తీసుకొచ్చే ప్రయత్నం కొనసాగింపు జరుగుతుంది. ఎందుకంటే పరిశ్రమ అనేది రాష్ట్ర ప్రగతిలో ఒక ప్రధానమైన చిహ్నం. ఇక మేము అన్నిటికీ అవరోధిస్తాం, దీన్ని ముందుకు నడవద్దు, ఇండస్ట్రీ రావద్దు, ఈ రాష్ట్రం భయభ్రాంతులకు ఎక్కడో ఇంత పూర్వకం కొన్ని రాష్ట్రాల్లో ఉంటుండే ఆ విధమైన ఒక భయాందోళనకరమైన పరిస్థితి వాతావరణం క్రియేట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంబంధించిన అధికార యంత్రాంగాన్ని భయపెట్టియాలి అని ఒక అభిప్రాయం. ఇది ఇది కరెక్టా? ఈ తెలంగాణ సమాజానికి, తెలంగాణ సంస్కృతిలో ఎప్పుడైనా ఉందా?
సార్, మీ పార్టీ ఆరోపిస్తున్నట్టు ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కుట్ర జరుగుతా ఉంది.
డెఫినెట్గా కనబడుతుంది కదా. అస్థిరపరిచే కార్యక్రమ భాగంలో బీజేపీకి సంబంధించిన ఒక సోదరుడు అంటాడు, ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి మీద తీసేపడుతా ఉన్నాడు. దానికి దీనికి కరెక్ట్గా లింక్ కుదురుతా ఉంది. బీజేపీ టీఆర్ఎస్ చేసే ఒక ప్లాన్, ఇద్దరు మిత్రులు కలిసి చేస్తా ఉన్న ఒక ప్రయత్నం స్పష్టంగా కనబడతా ఉంది. ఇప్పుడు ఒక ప్రక్కనేమో వారు అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకో ప్రక్కన మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో హింసకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిచింది ఇంకో పార్టీ. అంటే మీరు ఆలోచన చేయండి, there is a relation.
Sir, ఆ, తుమ్మల గారికి ఇది. తుమ్మల గారు, ఆ,
స్థానిక ఎమ్మెల్యేగా, సీఎంగా అక్కడ రైతులతో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
రైతు సీఎం గారు ఢిల్లీ ఉంటే తాజా జూ జూపల్లి ఎమ్మెల్యే మంత్రి గారు మాటలు చెప్పారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
కాదండి, నేనేమంటానంటే ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ మంత్రులు చేయరు, ఓకే, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆర్డీఓ are sub collector స్థాయి అధికారి పోయి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారు as per the law, as per the statute. మంత్రి ముఖ్యమంత్రి పోయి ఆడ ప్రజాభిప్రాయ సేకరణ ఎక్కడ కూడా జరగలేదు ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో. ఎక్కడైనా నిజంగానే నేను జరగలేదు అనుకోండి, ఉదాహరణకి మేము ముఖ్యమంత్రి గారిని కలిసి మాట్లాడతాం, మా అభ్యర్థులు తెలుసుకుంటాం, చెప్తామని చెప్తే తప్పకుండా రావడానికి ఆస్కారం ఉండే. మేము తప్పకుండా ఇప్పుడు కూడా అవకాశం ఇస్తా ఉన్నాం కదా, వచ్చి మాట్లాడండి, ఏదైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడితే దానికి ప్రత్యామ్నాయ ఆలోచన కూడా చేసే ప్రయత్నం. అస్సలే వద్దు, మాకు ఇండస్ట్రీ వద్దు, ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీ కావద్దు, అసలు మాకు ఉపాధి వద్దు, మాకు మా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలే వద్దు, మాకు ఇవన్నీ కూడా ఏవద్దు అని రాష్ట్ర ప్రజలు.